ఓం నమ శివాయ. కుజుడికి పూజ చేసుకోవటం వల్ల దీర్ఘకాల వ్యాధులేవి రాకుండా ఉంటాయి. అలాగనే రుణ బాధలు, అప్పులేవైనా ఉన్నా తీరిపోయే విధంగా చేస్తాడు. వివాహం కాని వారు కుజుడికి పూజ చేసుకోవటం వల్ల లేదా శ్లోక పారాయణం చేసుకోవటం వల్ల వివాహం త్వరగా జరుగుతుంది. ప్రభుత్వానికి సంబంధించి పోలీసులు కానీ, నేవీ కానీ, ఆర్మీ కానీ వీటిలో అవకాశం రావాలి అంటే కుజుడు అనుగ్రహం ఉండాలి. కుజుడికి గనక పూజ చేసుకున్నట్లయితే ఈ వృత్తుల్లో రాణించగలుగుతారు. భూమికి సంబంధించిన ఏదైనా వివాదాలు ఉన్నా కానీ కుజుడికి పూజ చేసుకోవటం వల్ల ఇవన్నీ కూడా నెరవేరుతాయి. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంతం మంగళం ప్రణమామ్యహం. ఈ శ్లోక అర్థం తెలుసుకుందాం. భూమికి జన్మించిన వాడు, మెరుపు వంటి కాంతి కలవాడు, బాలుని రూపంలో ఉండేవాడు, శక్తి అనే ఆయుధాన్ని చేతపట్టినవాడు, శుభాలను క్షేమాన్ని ఇచ్చేవాడు అటువంటి కుజునికి, అంగారకునికి నేను నమస్కారం చేస్తున్నాను అని చెప్పి ఈ శ్లోక అర్థం.